సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్గా ఇలా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో అదువేనో సరిస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, 30 brother.
Abbas craft లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
Vastu బాగుంది. Good morning.
ఏంటైన క్రాఫ్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారైంది.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయన షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చ కవర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగేస్తాడు.
నాకు రేచెకట పచ్చ కామెర్లా, నాకు షుగర్ రా.
యా యా, ఏ డౌటా?
రే, నీ పేగులు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నువ్వు బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటకడతావురా.
నాకు శర్మేదా
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి కొక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు.
ఓ
జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
8 దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాసుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది ముసలి పావునంటున్నాను ఇడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
సోనాలిజీ,
క్యా హై?
ఏం చేస్తున్నావు హే?
పెనం మీద దోశలేస్తున్నాను హై.
చిచ్చి, ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు. నీ రంగులో ఉండే బర్గర్, దహీపూరి, పాపడ, రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం.
అచ్చా, నువ్వు హాల్లో వేచి నీకోసం రగడా చేస్తేస్తాను హై.
అక్కడ బోర్ కొడుతుంది హై, హమ్ కుచ్ ఖేలేంగే హై.
ఆట? ఏ ఆట ఖేల్దాం?
ఆల్రెడీ ఎర్రగా ఉండే నీ పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హై.
అది ఏ ఆట హై?
నువ్వు ఒకే ఒకటి సినిమా చూసావా? చూసింది. దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు చేప తోడు అనే పాట గుర్తుందా? ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు, అది గుర్తుందా? మనం కూడా ఆటాడుకుందామా? అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు, నేను ఆ నోటుతో నీ నోట్లోనే తీసుకుంటాను.
అచ్చి బాత్ హై. ఓ చిన్న చేంజ్, ఇంకోలా ఆడదామా?
ఏంటది?
ఆ కిల్లి ఏదో నువ్వు వేసుకునే తీసుకుంటా.
నిజంగా thank you very much. ఒప్పుకుంటామని ముందే తెలుసు, అందుకే కిల్లి తీసుకొచ్చా. అయ్యో బాబోయ్.
ఓ నేను రెడీ హై, తీసుకో హై.
నాకు సిగ్గేస్తుంది.
అయ్యో బాబాయ్, సిగ్గా? You mean you're feeling shy?
ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై. ఎలా ఉంది ముద్దు? వేడిగా ఉందా చల్లగా ఉందా?
ఎవరు బావా, మీ రిలేషన్సా?
ఈ క్షణం నుంచే. రమ్య, ఎవరో చెప్పుకో.
అయ్యో ఊరుకోనానా, ఊరుకోమ్మా.
అయ్యో ఏంట్రా పుచ్చుకుండా ఉంటమ్మా ఏడుస్తున్నావు?
రమ్య, తను సొనాలి, బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది.
ఆకలవుతుందా? ఇందా పాలు తాగు.
నైస్ గర్ల్. ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది. సొనాలి, నా భార్య రమ్య.
నమస్తే. ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు. నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క.
అక్క, వరుసలు కలుపుకునే ముందు కొంచెం వెనక ముందు చూసుకోవాలి.
అక్క వీళ్ళంతా ఎవరు పనివాళ్ళ?
పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా?
ఏదో తెలియక అందలే అక్క.
అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారని నేను మీ ఆయన పక్కన కూర్చాను.
చిన్నోర్మై, నేను అతని అక్కని, ఈ ఇంటికి పెద్ద దిక్కుని.
నేను దీని మొగుణ్ణి, దీనికి ఉన్న ఒకే ఒక దిక్కుని.
ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు.
ఏమండి, ఓసారి లోపలికి రండి.
Sonali, I'm Ravi, special VIP of this house. Ramya is my sister, Padmanabham is my బావా. <laughs> ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు కాదు, అసలు అవ్వదు. ఈ దగులు బాజీ ఆవారగడికి ఎవడెత్తాడు పిల్లల్ని? టోటల్ గా అది వాస్తులేని బాడీ. ఓ పని పాట ఇడికి.
నువ్వేదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నట్టు మాట్లాడతావేంటి?
Yes, I'm not an ordinary person.
ఓహో,
I'm vastu శాస్త్రజ్ఞ, వాస్తు ప్రవీణజ్ఞ, వాస్తు దైవజ్ఞ.
అబ్బో, టోటల్ గా నిర్లజ్ఞ. బాత్రూమ్ ఎక్కడ కట్టాలి, లెట్రిన్ ఎక్కడ కట్టాలి, ఎవరు అడగకపోయినా అడ్వైస్ లిస్టు తిరుగుతుంటాడు.
Hello aunty.
He is my son by name.
ఆ పేర్లు ఎందుకులే, ఈ ఆకారానికి ఈయనే ఫాదర్. మనిషి కడుపులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో వీరబ్రహ్మం గారు చెప్పారే, ఇదిగో వీడి గురించే.
నాన్న నన్ను ఎందుకు అన్నావు?
అదొక ట్రాజెడీ స్టోరీ రా. 8 years back మీ అమ్మని సెకండ్ షోకి రమ్మన్నాను. వద్దనో ముద్దిచ్చింది, పడమరగా పక్క మీదకి తోసింది, ఉత్తరంగా కన్ను కొట్టింది, నైరుతిలో గిల్లింది. అన్ని వాస్తు దోషాలే. శంకుస్థాపన జరిగిపోయింది.
షటప్! సోనాలి, తప్పుగా అనుకోవద్దమ్మా, మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం.
సోనా, సోనా, దా కూర్చో.
పర్లేదులే చెప్పండి.
సర్లే, నేనే నిలబడతాను.
నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా, మరి టీ ఏంటి కుడితి నీళ్ళలా ఉంది?
అవును, అవి కుర్తినీళ్ళే.
చిచి, నువ్వు అలా చెయ్యవు. మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితి నీళ్ళు నాకు పోసేసి ఉంటాడు.
అయినా మీరేంటండి ఇంత తీరిగ్గా ఉన్నారు?
నేనంతే, తిరగల రైట్ టైపు, పని పాట ఏం లేదు కదా.
అడగటం మర్చిపోయాను, మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి?
నిజం చెప్పమంటావా?
చెప్పండి.
నీ మొఖంలో ఉంది.
అంటే?
అదిరింది.
అదిరింది సరే, అరుగుతుందా అని.
ఎక్కడ అరుగుతుంది? నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు. నీకు రావాల్సిన పుల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి.
అరిగేటట్టు నేను చేస్తానుగా, నాతో రండి.
లైఫ్లో బయట లేడీస్ చేయి పట్టుకోవడం ఫస్ట్ టైం.
సర్లే రండి.
గ్రైండర్ గారు ఇక్కడే ఉన్నాడు. వదిలే వదిలే, చెయ్యి వదిలే, తర్వాత పట్టుకుందో కానీ. రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
నీళ్లు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది.
కరెక్టే, ఆ మాత్రం బరువులు అప్పుడప్పుడు మొయ్యాలి. పో లోపలికి.
ఎందుకు నాన్న?
నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను.
ఏమిటి అంత ఇంపార్టెంట్ పని?
మరి అదే నాకు మండుద్ది. నీకు బుల్లి చెల్లెలు కావాలా వద్దా?
కావాలి.
మరి అందుకే ఆ డ్యూటీ మీదే ఉన్నాను. మీ అమ్మని నమ్ముకుంటే లాభం లేదు. పో లోపలికి.
అలాగే అలాగే.
పోరా. ఎప్పుడు పట్టుకో చెయ్యి. అవుట్డోర్లో ప్రేమించుకుందావా, ఇండోర్లో ప్రేమించుకుందావా?
ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి.
ఏంటి బట్టలు ఉతకాలా? అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు వాత్సాయనుడు. ఇది నీదేనా?
నాదే.
ఏం లేదు, కొంచెం స్పెషల్గా ఉతుకుదామని.
స్పెషల్గా తర్వాత ఉతకొచ్చు, కానీ ముందు ఇవన్నీ ఉతకాలి.
ఇదిగో ఉతుకుతున్నాను కదా.
కాస్త సోప్ పెట్టరా ప్లీజ్.
ఏ సోప్ పెడితే తప్ప నీ సోకు నాకు దక్కదా?
కొంచెం బండకేసి బాదండి బట్టల్ని.
నీ బట్టలు బాగా స్మూత్ కదా, బండకేసి బాగా ఉతికితే చిరిగిపోతాయేమో.
ఏం పర్లేదు, బాదండి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమిటండి ఏమిటండి ఇది? మీరు బట్టలు ఉతుకటం ఏమిటండి?
నేనే సరదాగా ఉతకట్లేదు, ఉతకపోతే ఫుడ్ పెట్టినందు సోనాలి. మన తిరుపతి గడి చేత కూడా నీళ్లు పట్టించేసింది.
పాపిష్టిదానా, ఆఫ్టర్ ఆల్ 200 రూపాయలు జీతం తీసుకునే పని మనిషి నువ్వు.
అనాథ కూడా.
అవును, ఎంత పొగరే నీకు, మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
తిన్న తిండి అరగాలి కదా అని పని చెప్పాను, దాంట్లో తప్పేంటి?
తప్పా తప్పున్నారా? పెళ్ళైన 20 ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను. ఎంతో గారాబంగా చూసుకున్నాను. తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి ఎరగను. అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
ఓహో, మీ ఆయన సోమరిపోతులా తయారవడానికి కారణం నువ్వా?
చూసారా చూసారా, మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరిపోతుంటుంది. అమ్మో, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. పదండి వెళ్ళిపోదాం, పదండి పదండి.
ఏ ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మనం బతకలేమే, తొందరపడక.
నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్.
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుక మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహాప్రేమికుడినయ్యాను. ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యే వద్దా?
ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా డార్లింగ్.
వద్దు, వద్దు.